హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. ఇప్పుడు ఒక HMDA వెంచర్లో ఉన్నాం సార్ మనం. ఇది ఇది HMDA ఫైనల్ అప్రూవ్డ్ ఉన్నటువంటి వెంచరు. దీంట్లో ఆల్రెడీ డెవలప్మెంట్స్ చూస్తారు కదా సార్. స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి అండ్ అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది అండ్ సీసీ రోడ్స్ ఉన్నాయి సార్. ఈ వెంచర్లో ఆ, మంచి విషయం ఏంటంటే ప్రతిదీ కూడా ఈ మొత్తం కూడా సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది సార్. ఈ వెంచర్ వచ్చేసి మెయిన్ రోడ్కి అటాచ్ అయి ఉంటుంది సార్. ఆ కాంపౌండ్ వాల్కి ఇక్కడ కనిపించేటువంటి బౌండరీ కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్లా దానికి ఆనుకునే village to village connected road ఉంటుంది సార్ ఇది. అండ్ ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం సార్. ఇది ఇది ఎగ్జాక్ట్గా కొత్తూరు నుంచి మనకు, అంటే బెంగళూరు హైవే నుంచి కొత్తూరు ఉంది కదా, ఆ- ఆ కొత్తూరు నుంచి మనకు జస్ట్ ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం సార్. అండ్ అదేవిధంగా ముచ్చంతల్ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ నుంచి మనం ఇక్కడికి రావడానికి జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ డ్రైవింగ్లో రావచ్చు సార్. అండ్ అదేవిధంగా shamshabad shamshabad నుంచి కూడా మనకి ఇక్కడికి ఎగ్జాక్ట్గా ఒక టెన్ మినిట్స్లో రావచ్చు సార్. అంటే ఏ అన్ని రకాలుగా రూట్ మ్యాప్స్ అనేవి ఉన్నాయి సార్ ఇక్కడ. ఈ వెంచర్లో ఇప్పుడు మనకు ఈ HMDA వెంచర్లో ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ని తీసుకురావడం జరిగింది సార్. ఇది సార్ కనిపించేటువంటి ఈ ఫ్రీ కాస్ట్ ఆనుకున్నటువంటి ప్లాట్ సార్. ఈ ఫ్రీ కాస్ట్ ఆనుకున్నదే ఇది సార్ ప్లాట్. రైట్, ఇది సార్, ఇది two hundred square yard sir, west facing. మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు సార్. ఇది మనం డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకుని ఉండడానికి వీలయ్యే విధంగా ఉన్నది సార్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనం లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాం సార్, నెగోషియేషన్ ఉంటుంది. ఇది ఫిక్స్ ఏం కాదు. అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది సార్ రోడ్డు. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సార్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇదే సార్ విల్లా కన్స్ట్రక్షన్స్. ఒకసారి చూడండి, ఇదంతా కూడా seventy acres villa construction sir. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఉమ్, ఒకసారి చూడండి. ఇది ఇది సార్ నేను ఇందాక చెప్పినటువంటి కన్స్ట్రక్షను. దీనికి దగ్గరనే, దీనికి ఆపోజిటే ఉంటుంది సార్ ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ప్లాటు. మన ప్లాట్ ఈ వెంచర్లో ఉంటుంది సార్.